క్రైస్తవ జీవితములో ఎలా నడవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రార్థించాలో, ఒక విశ్వాసితో ఎంతవరకు సంబంధం స్నేహం పెట్టుకోవాలో, ఒక అవిశ్వాసితో ఎంతవరకు స్నేహం చెయ్యాలో, ఎక్కడ ఒక గీటు గీయాలో తెలుసుకొని ఉండాలి మనం. దేవుని బిడ్డతో ఎంత క్లోజ్గా వెళ్ళొచ్చు, దేవుని బిడ్డ కాకపోతే వాడు ఎంత మంచి వాడైనా ఎక్కడ ఆగిపోవాలి. ఒకవేళ నీవు స్నేహం చేస్తున్న వ్యక్తి ఆపోజిట్ సెక్స్ అయితే, నువ్వు స్త్రీవి, అతడు పురుషుడు అనుకో, దేవుని బిడ్డ అయినా సరే నువ్వు ఒక గీటు గీయాల్సిందే. There must be a control, healthy distance, ఆరోగ్యకరమైన దూరం నువ్వు మెయింటైన్ చేయాలి. నువ్వు స్త్రీవైతే విశ్వాసి అయిన పురుషులతో కూడా ఆరోగ్యకరమైన డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. నువ్వు ఒక పురుషుడు అయితే విశ్వాసి అయిన స్త్రీ నుండి కూడా ఒక హెల్దీ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఏముంది, అన్నదమ్ములు అక్క చెల్లెండ్రు కదా అని ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఉండకండి. That is wrong. దేవుని సంఘంలో పరిశుద్ధత ఉండాలి. అర్థమైందా? కూర్చో అక్కడ. దేవుని సంఘములో ఏముండాలి? పరిశుద్ధత ఉండాలి. అక్కే తమ్ముడే, మిమ్మల్ని ఏమంటే అనుమానించట్లేదు. అవును, అక్కయ్య తమ్ముడైతే మీద పడాలన్నా పోయి. ఒక విచిత్రం చెప్పనా, కొంతమంది సొంతగా నిజంగా తోడబుట్టిన వాళ్ళ మీద పడరు, కానీ ఒట్టుటిగా అన్నోళ్ళ మీద పోయి మీద పడతారు. నిజంగా అక్క మీద పోయి పడరు, ఆత్మీయ అక్క మీద పోయి పడతారు. అదేంటే ఆత్మీయ ప్రేమ అంట. అరే ఇదంతా దొంగ వేషం, ఇదంతా కూడా. No, that is not permitted in the church of God. Girls stay away from the male members of the church. ఇది పరిశుద్ధాత్మ దేవుని స్వరం. Boys and gentlemen, stay away from the female members of the church. అవసరమైనంత వరకే మాట ముచ్చట. ఏమన్నా తమ్ముడు బాగున్నా అన్న ప్రార్థన చేయన్న, అంతకంటే ఎక్కువ నువ్వు మాట్లాడే అవసరం లేదు. ఏదన్నా మాట్లాడాలంటే నువ్వు స్త్రీవైతే నీ భర్తను వెంట తీసుకొని పోయి మాట్లాడు. ఏ రోగం, ఎందుకు నీ భర్తను తీసుకుపోవు? ఎందుకు? నువ్వు పురుషునివి, ఒక సిస్టర్తో మాట్లాడాలనుకో, నీ భార్యను తీసుకుపోయి మాట్లాడు. ఎందుకు మాట్లాడు?
నీ భార్యకు తెలియకుండా మాట్లాడాలనుకుంటున్నావంటే అక్కడ సైతాన్ దూరాడు ఆల్రెడీ. సహోదర ప్రేమ, నేను నకరికల్లో ఉన్నప్పుడు ఇట్లనే సహోదర ప్రేమ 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 అని చెప్పి ఒకరు పరువంతా పోయి పనిచేశారు. అయితే మా మామయ్య గారు అన్నాడు, సహోదర ప్రేమ సహోదర ప్రేమ అని ఇదేం పని అల్లుడు, ఇది ఇట్లా చేయకూడదు కదా అంటే, అవును మామయ్య ఇది సహోదరి ప్రేమ అని చెప్పిన. సహోదరి ప్రేమ ఇది. అలా నువ్వు భలే భలే చెప్తావు అల్లుడు, సహోదరి ప్రేమ ఏంటి, ఇట్లా చేయమని చెప్పాడు దేవుడు అంటే. మరి వాళ్ళు అసలు చుట్టాలు కాదు, ఏమీ బంధువులు కాదు, రక్త సంబంధం కాదు, ఏమీ లేదు. ప్రభువునందు ఒక చర్చికి వచ్చినందుకు అక్క తమ్ముడు అక్క తమ్ముడు అక్క తమ్ముడు అనుకొని శరీర ఆకర్షణ వచ్చేసింది, జరగరాని పని జరిగిపోయింది. కనుక అవసరం లేదు. దయచేసి గమనించండి, క్రైస్తవ జీవితం ఎలా జీవించాలో అది స్పష్టముగా మనము చూడాలి. ఎంతవరకు ఇప్పుడు బైబిల్ చదవాలా, చదవాలనా లేదా? మరి ప్రార్థన చేయాలా, చేయాలా లేదా? ప్రార్థన ఎప్పుడు చేయాలి చెప్పండి? చెప్పండి. విసుగక నిత్యము ప్రార్థన, రైట్, ఒప్పుకున్నా. మరి వాక్యం ఎప్పుడు చదవాలి? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించాలి. ధర్మశాస్త్రమును ఎప్పుడెప్పుడు ధ్యానించాలి? దివారాత్రం. మరి ప్రార్థన ఎప్పుడు చేయాలా? అది కూడా దివారాత్రం. మరి స్నానం ఎప్పుడు చేయాలా? అన్నం ఎప్పుడు తినాలి? నశించే ఆత్మలకు సువార్త ఎప్పుడు చెప్పాలి? బైబిల్లో ఈ మాట ఉంది కనుక 24 అవర్స్ అదే చేస్తాను, ఈ మాట ఉంది కనుక 24 గంటలు ఇదే చేస్తాను అన్న ప్రతి ఒక్కడు పోయి బావిలో పడతాడు. బైబిల్లో అన్నీ ఉంటాయి బాబు. అన్నిటినీ సమన్వయం చేసుకొని సమపాళ్లలో ఏది ఎప్పుడు చెయ్యాలో అన్ని ఆజ్ఞలను సమానంగా మనం పాటించాలంటే దేవుడు అనుగ్రహించే స్పష్టత కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.